హలో అందరికీ, ఈరోజు మన kitchen లోన అందరికీ ఎంతో నోరూరించే బ్రేడ్ స్వీట్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వంచుకుంటే మొత్తం తినేస్తారు, అంత tasty గా అంత బాగుంటుంది. చాలా tasty గా ఉంటుంది. సమ్మర్లోనైతే చల్ల చల్లగా కూల్ కూల్గా తినేయవచ్చు. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. చాలా tasty గా చాలా బాగుంటుంది. ఏ బర్త్డేలకైనా ఈ sweet అనేది చేసి పెడితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలో చూపిస్తానండి మరి ఎలా చేయాలనేది. ఇలా నేను ఐదు bread పీసెస్ తీసుకున్నానండి. ఇలా చాక్తోని సైడ్స్ ఉంటాయి కదండి, అది మొత్తం కట్ చేసుకోవాలండి. సైడ్ ఎడ్జెస్ ఇలాగా రౌ షేప్లు మొత్తం స్క్వేర్ షేప్లో ఉన్న మొత్తం కట్ చేసుకోవాలి నాలుగు వైపులా. ఇలా కట్ చేసుకొని అవి పక్కన పెట్టేవాలండి. ఇలా ఉంది కదండి. ఇప్పుడు మనం నాలుగు పీసెస్ లాగా చేసుకోవాలి. మీకు రెండు పీసెస్లు కావాలంటే రెండు పీసెస్ కూడా చేసుకోవచ్చు. ఇలాగ నేను నాలుగు పీసెస్ చేసుకున్నాను, కానీ మళ్ళీ నేను అంచులు అంటే ఉంచేసానండి, అలాగైనా బాగుంటుందని. ఇప్పుడు మనం పెనం పెట్టుకోవాలండి. పెనం బాగా హీట్ అవ్వాలి. ఇది హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోన కొంచెం ఆయిల్, కొంచెం గీ అనేది, నెయ్యి అనేది వేసుకోవచ్చు. మీరు నెయ్యి ఉంటే మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు, ఆయిల్ ఉంటే ఆయిల్తోనే చేసుకోవచ్చు అండి. ఇక నేను రెండు కలిపి చేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుందని రెండు కలిపి చేస్తున్నాను, నెయ్యి ఉన్న ఆయిల్. ఈ ఆయిల్ అనేది రిఫైండ్ ఆయిల్ వాడితేనే చాలా బాగుంటుంది, వేరే ఆయిల్ అయితే బాగోదండి. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అవుతుంది కదండి. ఇలా హీట్ అయిన తర్వాత మనము పీసెస్ అన్నీ ఇలా లైన్గా పేర్చుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి. ఇది బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ లాగా బ్రౌన్ కలర్కి వస్తుంది కదండి. ఆ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తము సగం ఫ్రై చేశానండి, తర్వాత వేరే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మొత్తము వెనక్కి ముందుకి తిప్పుతుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా స్పూన్తోనే నేను వెనక్కి ముందుకి ఇలా నొప్పుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇలాగా చాలా బాగా వచ్చాయి. మళ్ళీ కొంచెం గీ ఆయిల్ వేసుకొని మళ్ళీ మిగతావన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇలాగ నేను full cream full pack milk ఉంటుంది కదండి, అలాంటి ప్యాకెట్ తీసుకున్నాను. మీకు నార్మల్ కావాలంటే నార్మల్ అని తీసుకోవచ్చు. ఇలాగ ఒక బౌల్లోనికి సగం పాలు అనేది ఇలా తీసుకున్నానండి. ఇందులోనే మనం కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్లు కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది నేను ఇంట్లోనే రెడీ చేసుకోనండి. మరి మీ కస్టర్డ్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూసి కూడా ట్రై చేయొచ్చు. చాలా సింపుల్ అండి కస్టర్డ్ పౌడర్ తయారు చేయడము. చూడండి ఎంత బాగా వచ్చింది ఎల్లో కలర్గా.
ఇప్పుడు మళ్ళీ మనము ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇలాగా పాలు అనేది మనం సగం పాలు ఇందులో వేసుకోవాలి. కొంచెం పాలు అనేది మనం కప్పులో తీసుకోం కదండి, కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాము. ఇప్పుడు ఈ పాలు అనేది బాగా మరిగించుకోవాలండి. ఈ పాలు అనేది బాగా సగంకి వచ్చినంత వరకు బాగా మరిగించుకోవాలి వీటిని. చూడండి, సగంకి వచ్చాయి కదా, ఇవి బాగా మరిగాయి కదా అని ఇప్పుడు మనం ఏంటంటే మనకి sweet తగ్గట్టుగా పంచదార అని వేసుకోవాలి. నేనైతే అరకప్పు పంచదార ఇలా వేసుకున్నాను. ఇది బాగా దగ్గర పడాలండి. అప్పుడు మనం కస్టర్డ్ పాలు ఉంటాయి కదండి, ఆ కస్టర్డ్ పాలు అనేది మనం కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం కస్టర్డ్ పాలు బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి రెండు సార్లు ఇలా కలుపుకోవాలండి. కిందన పౌడర్ అనేది ఉండిపోతుంది కదా, ఇలా కలుపుకొని పాలు అనేది వేసుకోవాలి అందులోనికి. ఇది ఇప్పుడు బాగా చిక్కబడుతుంది, దగ్గరలోకి వస్తుంది. అది ఇంకా కొంచెం బాగా మరిగించుకోవాలి దగ్గర అయినంత వరకు. మనము అడుగు అనేది పట్టకుండా ఇలా గరిటెతోని కలుపుతూనే కలుపుకోవాలండి. చూడండి, బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు దగ్గర పడింది. ఈ టైంలో మనము యాలకుల పొడి ఇలా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల. ఇలా వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. సైడ్లు కూడా మనము మీగడ లాంటిది వచ్చిందనుకో మొత్తము ఒకేసారి కలుపుకుంటే చాలా బాగానే ఉంటుందండి, కలిసిపోతుంది. ఇప్పుడు మనము బాగా దగ్గర పడింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఇది బాగా చల్లారినంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా అయింది కదండి. గోరువెచ్చగా అయినప్పుడు మనమైతే నేను ఇక్కడైతే బాదం పప్పు, జీడిపప్పు, నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. మీకు పిస్తా పప్పు ఉన్నా వేసుకోవచ్చు. నేను మూ ఈ రెండు వేసుకున్నాను. ఇలా వేసుకొని కొంచెం చల్లంత వరకు ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనము ఒక బౌల్లోనికి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి మనము గరిటెతో ఇలా వేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేసుకున్న తర్వాత మన bread పీసెస్ ఉన్నాయి కదండి, ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోయాము. అవన్నీ మనం ఒక్కొక్కటి మనము అలాగా పెట్టుకోవాలండి. ఇలాగా మొత్తము పెట్టుకోవడానికి అవ్వవండి, వేరే బౌల్లో కూడా ఇలా పెట్టడానికి అవుతుంది. ఇలాగ పెట్టి కొంచెం మళ్ళీ దానిపైన మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. చాలా tasty గా ఉంటుందండి. ఇదేంటి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఈ వేసవి టైంలోన చాలా చల్లగా తినొచ్చండి. వేసవికాలంలో చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైనా, ఆఫీస్కి వెళ్ళిన హస్బెండ్లకైనా ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకుందామండి. చూడండి అంత బాగా వచ్చింది కదా, చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చల్ల చల్లగా కూలింగ్గా తినచ్చు. బాయ్ అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపో.